తెప్పించి ఆ చర్యలన్నీ తీసుకుంటామని స్పష్టంగా చెప్తున్నాను.
సెక్రటేరియట్ రూల్స్ వ్యతిరేకంగా చేసినటువంటి ఆ అధికారి ఇప్పుడు కీలకమైనటువంటి పోస్టులో మీ గవర్నమెంట్లో ఉంది. మీరు ఏమైనా యాక్షన్, ఇమీడియట్ యాక్షన్?
చెప్పాను కదండి, ఇప్పుడే ఆల్రెడీ చెప్పాను నేను. బిజినెస్ రూల్స్కి, సెక్రటేరియట్ బిజినెస్ రూల్స్కి వ్యతిరేకంగా ఎవరు ఏం చేసినా కానీ చట్ట ప్రకారం తగు చర్యలు తీసుకుంటామని చెప్పాను.
మరి ప్రజాపాలన దరఖాస్తు రోడ్ల మీద జరుగుతుంది దానికి?
అమ్మా ఇది అయిపోయింది కదా, I can get into this.
సార్ ఇప్పుడు మీరు Sir ఇప్పుడు ఈ కోర్సు విషయంలో
ఎవరైనా కాదు, ఎవరైనా ట్రై పార్టీ అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు రాష్ట్ర ప్రయోజనాలు కూడా చూసుకుంటారు కదా.
అవును సార్, బ్రాండ్ ఇమేజ్ పెంచడం కోసం
ఏడన ఉందండి ఇది?
200 కోట్లు పెట్టుబడులు వచ్చాయన్నారు కదా సార్. 200 కోట్లు పెట్టుబడులు వచ్చాయి ఈ రేస్ నిర్వహించడం వల్ల వాళ్ళు వచ్చినప్పుడు అని చెప్పేసి ప్రతిపక్షం వాళ్ళు చెప్తున్నారు.
ఎట్లా చూపించాలండి ఏడగలప?
84 మిలియన్ల యుఎస్ డాలర్లు మేము ఇన్వెస్ట్ చేశాము, వ్యాపారం జరిగిందని చెప్పేసి ఫార్ములా ఈ చెప్తూ ఉంది.
ఎక్కడ
వాళ్ళకి ఏమన్నా
ఎక్కడ బిజినెస్ జరిగితే కనిపిస్తుంది కదా, ఇండస్ట్రీ పెడితే ఇండస్ట్రీ కనిపిస్తుంది కదా, భౌతికంగా కనిపిస్తాయి కదా, ఇన్విజిబుల్ కాదు కదా, మాయా ప్రపంచం కాదు కదా, ఇది ఫిజికల్గా మన కళ్ళకు కనిపించేది కదా అంతా.
సార్ ఇంటర్నేషనల్ సార్ కార్ సార్ ఆ ఈవెంట్ వల్ల
ఎవరైతే దాయలేరుగా ముసుగేసి.
సార్, ఆ ఈవెంట్ వల్ల deputy cm గారు.